ఎన్ని మొత్తం ఫోర్ టీమ్సా? వీళ్ళందరికీ, క్రీడాకారులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు మరియు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగకి మనం అందరం మన సొంత గ్రామాలకు వచ్చి గడపాలనుకుంటాం. ఇలాంటి టైంలో మనకి కాలక్షేపం కోసం ఇట్లాంటి టోర్నమెంట్లు పెట్టుకుంటే యువత చెడు వ్యసనాల సైడ్ వెళ్లకుండా, ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఖాళీగా ఉంటే బయటికి వెళ్ళి కూర్చొని త్రాగడము, లేకపోతే ఆడ కూర్చున్న దగ్గర ఇంకా ఏమన్నా చెడు వ్యసనాలు ఉన్న ఫ్రెండ్ అక్కడ ఉంటే స్మోకింగ్, దాని నెక్స్ట్ లెవెల్ గాంజా, ఇట్లాంటివి అలవాటయ్యి యువత వాళ్ళకున్న ఎనర్జీని మొత్తం వేస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళకున్న శక్తిని, వాళ్ళ కెపాసిటీని వాళ్ళే తగ్గించుకునే రోజులు ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి టోర్నమెంట్లు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వచ్చి అట్లాంటి వ్యసనాల బారిన పడకుండా వాళ్ళు సైడ్ ట్రాక్ కావడానికి ఇది ఒక అవకాశం అవుతుంది. అలాగే ఆటలు ఆడడం వల్ల మనకి ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. నీకు తెలియకుండానే నువ్వు గేమ్ ఆడితే గ్రౌండ్లో ప్రతి మూలకి నీకు తెలియకుండానే తిరుగుతావు బాల్ కోసం. నీ బాడీలో ప్రతి పార్ట్ కదులుద్ది. అట్లా కదలడం వల్ల నీ బాడీలో ఎవ్రీ పార్ట్ యాక్టివేట్ అయ్యి అది పనిచేసేదానికి రెట్టింపు పనిచేసే అంత ఎనర్జీ దానికి వస్తుంది. అట్లా కాకుండా మనం ఈ ఆటల్లో పార్టిసిపేట్ చేయకుండా చెడు వ్యసనాల సైడ్ పోయినామనుకోండి, అది మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్ యొక్క కెపాసిటీని రెండింతలు మూడింతలు తగ్గిస్తుంది. ఇప్పుడు గాంజా లాంటి వస్తువు అయితే నీ మైండ్ మీద, నీ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద బ్యాడ్ ఎఫెక్ట్ చూపెట్టి మనల్ని లాస్ట్కి ఎట్లా తీసుకొస్తుందంటే, ఇతర జంతువులకి మనిషికి తేడా ఏంటంటే బ్రెయిన్. మన బ్రెయిన్ ఎక్కువ ఆలోచిస్తుంది, మిగతా జంతువులు జస్ట్ ఫుడ్ కోసం చూసుకుంటాయి అంతే. మనం ఇంకా టెక్నాలజీ డెవలప్ చేసి ఇవన్నీ మనం చేస్తున్నాం, దానికి కారణం మన హ్యూమన్ బ్రెయిన్ ఒకటే. ఆ హ్యూమన్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది డ్రగ్ అనేది. అలా చేసి మన బ్రెయిన్ని పనిచేయకుండా చేసి మనల్ని ఒక పిచ్చి వాళ్ళలాగా తయారు చేస్తుంది. కాబట్టి అట్లాంటి చెడు వ్యసనాల బారిన పడకుండా మనకి మంచి దారిలో నడవడానికి క్రీడలు అనేది మంచి సాధనంగా పనిచేస్తాయి. అట్లాంటి క్రీడల్ని ఏర్పాటు చేసి యువతకి మంచి మోటివేషన్ ఇస్తున్న మీ గ్రామ సర్పంచ్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ గేమ్స్ మంచిగా ప్రశాంత వాతావరణంలో జరుపుకొని ఎట్లాంటి గొడవలు లేకుండా క్రీడా స్ఫూర్తితో ఓడినా గెలిచినా గెలిచినట్టే, పార్టిసిపేషన్ it self winning అన్నట్టు. మనం ఆడడానికి వచ్చినాము అంటే గెలిచినట్టే. గేమ్ రూల్లో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఇది ఏదైనా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో తీసుకోవాలి. గెలిచిన వాళ్ళు రేపొద్దున మళ్ళీ మంచి ప్రాక్టీస్ చేయకపోతే ఓడిపోయే అవకాశం ఉంటుంది నెక్స్ట్ గేమ్లో. ఓడిపోయిన వాళ్ళు మంచి ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ గేమ్లో గెలిచే అవకాశం ఉంటుంది. స్పోర్ట్ని అలాగే చూడాలి ఎప్పుడైనా. రెగ్యులర్ ప్రాక్టీసు నిన్ను గెలవడానికి తీసుకెళ్తుంది. ప్రాక్టీస్ లేకపోతే ఓటమి పాలవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి గెలుపోటముల్ని ఈక్వల్గా చూస్తూ మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ ఈ గేమ్స్ని మీరు మంచి వాతావరణంలో జరుపుకుంటారని ఆశిస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much.